ఒక 12 ఏళ్ల బుడ్డోడిని నీళ్ళలోకి దించి ఒకటి దిగాడు వాడు బాప్తిస్మానికి. ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావురా అని అడిగాను. నేను పాపినానా అన్నాడు. ఏం పాపాలు చేసేవరా నువ్వు అంటే, నాకు తగ్గ ఏదో నాకు ఉన్నాయిలే అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే పెద్ద పెద్దవి చేయడానికి నాకు అవకాశాలు లేకపోయినా నా స్థాయిలో నా రేంజ్లో నాకుండే ఏదో నాకు ఉన్నాయిలే. మరి ఇప్పుడే ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావురా, చిన్నోడేగా అన్ని 12 ఏళ్ళే కంటే, కాదన్నా తీసుకోవాల్సిందే, నువ్వు ఇవ్వు, నా పాపాలు కడిగేసుకోవాలన్నాడు. ఏ పెద్దయినా తీసుకుందు కానీ లేరా, అదంతా ముసలోళ్ళ పని, సరుకు అయిపోయిన వాళ్ళకి దేవుడా అనుకుంటే సరిపోయిద్దిరా, నువ్వు చిన్నోడివి, బోల్డంత ఫ్యూచర్ ఉంది, ఇప్పుడు ఎందుకురా అంటే, వాడు సీరియస్గా నాకు వెళ్ళి చూసి, శాలేమన్నా రేపు నేను చచ్చిపోతే నా ఆత్మకు నువ్వు లెక్క చెబుతావా అన్నాడు. రేపే నేను చచ్చిపోతే నా ఆత్మకు నువ్వు లెక్క చెబుతావా అన్నాడు. ఇక నాకు సౌండ్ లేదు, కాబట్టి నా ఆత్మరక్షణ కోసం నేను జాగ్రత్త పడుతున్నాను అన్నాడు. అంటే ఒక ఏజ్ నుంచి కొంచెం ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. కాబట్టి బాప్తిస్మం పొందగోరే వ్యక్తికి ఉండాల్సిన మొట్టమొదటి అర్హత ఏంటంటే, నేను పాపిని అన్న గ్రహింపు తనకు ఉండాలి.